ఓం దుర్గాయ నమః. దసరా పండుగ రోజు అమ్మవారిని ఎలా పూజిస్తే మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దసరా పండుగ హిందువుల ప్రధాన పండుగ. అశ్వయుజ శుద్ధ దశమి రోజున ఇది జరుపుకుంటారు. ఈ పండుగను ఆధ్యాత్మిక, సాంస్కృతిక, చారిత్రక ప్రాముఖ్యత ఉంటుంది. ఆ రోజున ప్రతి ఇంట్లో కూడా దసరా పండుగను విజయయాత్రలు, అలాగే శామి చెట్టు పూజ, ఆయుధ పూజలు చేయడం మన సంప్రదాయం. శామి చెట్టు అంటే జమ్మి చెట్టు. శామి చెట్టుని సత్యసంధనకు విజయం సాధించడానికి ప్రతీకగా భావిస్తారు. ఈ రోజు కొత్త పనులు, వ్యాపారాలు ప్రారంభిస్తే విజయవంతం అవుతాయని అందరి నమ్మకం. దుర్గాదేవికి దసరా పండుగ రోజున ఏ వి అమ్మవారిని ఏ విధంగా పూజించాలో ఇప్పుడు చూద్దాం. పూజా విధానం: ఉదయం స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవతల మందిరంలో దుర్గాదేవి, శ్రీరామచంద్ర పటాలకు, దేవుళ్లకు పూజ చేయాలి. ఆయుధ పూజ, వాహనాలు, పుస్తకాలు, పనిముట్లు, కత్తులు, కవచాలు, పరికరాలు ఇట్లా అన్నీ శుభ్రం చేసుకొని వాటికి పూలు, కుంకుమ, పసుపుతో అలంకరించి పూజ చేసుకోవాలి. జమ్మి చెట్టుకు పాలు, గంధం, పువ్వులు సమర్పించి హారతి ఇవ్వాలి. జమ్మి ఆకులు బంగారంలా భావించి కుటుంబ సభ్యులు పరస్పరం ఇచ్చిపుచ్చుకోవాలి. ఇప్పుడు జమ్మి చెట్టుకు ఒక మంత్రం చెప్పాలి. శమి శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునాయ ధనుర్దత్తం సాయుధం పావన దశమి అని మంత్రం చెప్పండి. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసంలో ఉండగా తమ ఆయుధాలను జమ్మి చెట్టు కింద దాచారు. ఆ అజ్ఞాతవాసం పూర్తయ్యాక విజయదశమి రోజున అర్జునుడు ఆ చెట్టు వద్దకు వెళ్ళి ఆయుధాలను తిరిగి స్వీకరించాడు. అప్పుడే ఆయన జమ్మి చెట్టును పూజించి యుద్ధానికి బయలుదేరుతాడు. ఆ తర్వాత కురుక్షేత్రంలో సంగ్రామంలో ఆయన విజయం సాధించాడు. జమ్మి చెట్టు పూజలో అర్జునాయ అనే పదం వస్తుంది. ఎందుకంటే ఆ చెట్టుకు ఆయుధాల కాపలాదారులు అనే గౌరవం దక్కింది. ఈ శ్లోకం అర్థం: శమి చెట్టు పాపాలను తొలగించి శత్రువులను నాశనం చేసి అర్జునుడికి ధనస్సు ఇచ్చిన పవిత్రమైన చెట్టు నీవే. అందుకే దసరా పండుగ రోజున ఈ ఆకులను బంగారంలాగా ఇచ్చిపుచ్చుకోవడం ఆచారం అయింది. అమ్మవారికి నవరాత్రి రోజుల్లో ఆలయాలలో పార్వతీదేవికి రోజుకు ఒక అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంటాదేవి, నాలుగవ రోజు కూష్మాండదేవి, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజున మహాగౌరి. చివరిగా తొమ్మిదవ రోజు తొమ్మిదవ రోజు అమ్మవారిని అలంకరణ చేస్తారు. తొమ్మిదవ రోజున సిద్ధి దాత్రిదేవిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాలలో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాల త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తారు. అమ్మవారు వివిధ రూపాలలో ఇలా అలంకరిస్తారు. వివిధ ప్రాంతాలలో అమ్మవారిని ఆ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులుగా భావించి దసరా పండుగను ఘనంగా చేసి ఆ తొమ్మిది రోజులు నవరాత్రులుగా జరుపుకుంటారు. దుర్గాదేవికి విశేష పూజలు చేస్తారు. విజయదశమి నాడు పదవ రోజును విజయదశమిగా జరుపుకుంటారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. అలాగే బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాస అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ పండుగ లేదా సద్దుల బతుకమ్మ పండుగ అంటారు. ఇది దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా పరిగణిస్తున్నారు. అయితే మహిషాసురమర్దిని అంటే పేరెలా వచ్చిందంటే, ఈ నవరాత్రి కథనం ప్రకారం దుర్గమ్మ తల్లి మహిషాసుర డనబడే అహంకారానికి ప్రతిరూపమైన రాక్షసునితో నవరాత్రులు జరిపిన యుద్ధం అని పురాణాలు చెబుతున్న చెబుతున్నవి. మహిషాసురుని వధించినందునే దుర్గమ్మ మహిషాసురమర్దినిగా కొలువు తీరింది. నవరాత్రి పూజ విశిష్టత. నవరాత్రి పూజను నవదుర్గల రూపాలలో మొదటి దైవ శైలపుత్రితో ప్రారంభిస్తారు. తొమ్మిది రోజులు చేయలేని వారు ఐదు రోజులు, చేయలేని వారు మూడు రోజులు, మూడు రోజులు కూడా చేయలేని వారు కనీసం ఒక్క రోజైనా ఈ పూజ చేసుకోండి. సంవత్సరం అంతా అమ్మవారిని ఆరాధించిన ఫలం లభిస్తుందని అంటారు. ఈ నవరాత్రుల ద్వారా పూజించిన అమ్మవారికి తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నారద పాంచరాత్ర గ్రంథంలో నవ అనే శబ్దానికి పరమేశ్వరుని, రాత్రి అనే శబ్దానికి పరమేశ్వరి అని అర్థాలు ఉన్నాయి. ఈ ప్రకారం చూస్తే పార్వతీ పరమేశ్వరుల ఆరాధమే నవరాత్ర వ్రతం అంటారు. రాత్రులు ఉత్తరాది వారు ఒకలా, దక్షిణాది వారు ఒకలా స్వల్ప మార్పులలో ఆచరిస్తూ ఉంటారు. దసరా పండుగ రోజున అమ్మవారికి అన్నదానం అంటే చాలా ఇష్టం. ఆ రోజున మనం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే డబ్బు విషయంలో ఆర్థికంగా చాలా బాధలు ఉన్నవారికి డబ్బు కూడా పంచిపెట్టడం చాలా మంచిది.
అవసరంలో ఉన్నవారికి దానం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. అలాగే ఆవులకు ఆ రోజు ఆహారం అందించడం ద్వారా కూడా చాలా మంచిది. ఆలయాలకు విరాళాలు కూడా అందించవచ్చు. దసరా నాడు ఆలయాలకు విరాళాలు సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. దసరా పండుగ రోజు మీరు ఈ విధంగా పూజ చేసి అమ్మవారిని భక్తితో ప్రార్థిస్తే మీకు అనుకున్నవన్నీ జరుగుతాయి. మీ ఆ కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటాయి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియో వస్తుంది. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ మాతే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః అంటూ దేవతను పూజించండి.